కర్నూలులో ట్రాఫిక్ నియంత్రణపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రత్యేక చర్యలు చేపట్టారు. నగరంలోని రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ను కంట్రోల్ చేసేందుకు డిజిటల్ డివైడర్లను ఏర్పాటు చేశారు. వీటిని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో జిల్లా ఎస్పీ ప్రారంభించారు. డిజిటల్ డివైడర్లను వాహనదారులు అనుసరించి ట్రాఫిక్ నియమాలను పాటించాలని ఎస్పీ బిందు మాధవ్ కోరారు.
ట్రాఫిక్ సమస్య ఒకటి, దీని నుంచి నివారణకి రకరకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటిలో భాగంగా ముందర బ్యారికేడ్లు పెట్టాము కొన్ని చోట్ల, ఆ తర్వాత కొన్ని చోట్ల అనౌన్స్మెంట్ సిస్టమ్స్ పెట్టాము, తర్వాత డ్రోన్ యూజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కంజెషన్ ఉన్న దగ్గర కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ ఇట్లాంటివి నివారించడానికి డ్రోన్ బీట్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నాలనే ముందుకు తీసుకెళ్తూ కొంతమంది వ్యాపార సంస్థలు సపోర్ట్తో కొత్తగా ఇప్పుడు ఒక 5 డిజిటల్ సోలార్ బ్యారికేడ్స్ ఇప్పుడు రైట్ సైడ్ ఉన్నాయి, మీకు అందరికీ కనిపిస్తున్నాయి. అవి డిజిటల్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి దాని మీద, don't drink and drive, follow traffic rules ఇట్లాంటివి వచ్చేవి డిజిటల్ బ్యారికేడ్స్ ఒక 5, అట్లనే నార్మల్ బ్యారికేడ్స్ ఒక 50, నో పార్కింగ్ బోర్డ్స్ ఒక 50, 2 యాంప్లిఫైయర్లు, ఇవన్నీ ఆర్గనైజ్ చేసి రకరకాల వ్యాపార సంస్థలు, రామ్రాజ్ వాళ్ళు, విజయ డైరీ వాళ్ళు, చందన బ్రదర్స్ వాళ్ళు, డ్రెస్ సర్కిల్ వాళ్ళు, మహా సిమెంట్ వాళ్ళు, వీళ్ళందరూ స్పాన్సర్ చేయడం జరిగింది.
చందన బ్రదర్స్ మహాశ్రీ.
We thank all of them from police department. ఇవన్నీ పబ్లిక్కి ట్రాఫిక్ నియంత్రణలో చాలా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాము. Police will put them to good use. ట్రాఫిక్ని నియంత్రించడంలో స్టెప్స్ తీసుకుంటూనే ఉన్నాం, దానిలో ఇది ఒక భాగం. ఇంకా కూడా ఫర్దర్గా చాలా స్టెప్స్ తీసుకుంటాము. కంప్లీట్గా ఈ ట్రాఫిక్ ప్రాబ్లం.